డిఎస్పి న్యూస్ చెప్పింది నిజమైంది. ఒకలాంటి ఉద్రిక్త వాతావరణ నేపథ్యంలో అభ్యర్థులు మున్సిపల్ కార్యాలయానికి రాని పరిస్థితులలో Kyathanpalli municipal chairman, vice chairman ఎన్నిక వాయిదా పడింది. చాలా హైడ్రామా నడిచింది. కార్యాలయం వద్ద ఒక దశలో లాఠీచార్జ్ అవుతుందనుకున్న సమయంలో పోలీసులు కాస్త సంయమనం పాటించి BRS సిపిఐ వాళ్ళు కూడా సంయమనం పాటించడం వల్ల లాఠీచార్జ్ తప్పింది. కానీ ఖచ్చితంగా లాఠీచార్జ్ అవుతుంది అనుకున్నాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు వచ్చిన ఏడు సీట్ల నుంచి ఎలా చైర్మన్ పీఠం, వైస్ చైర్మన్ పీఠం కైవసం చేసుకుందాం అనుకున్నారో కానీ మొత్తానికైతే అక్కడ గందరగోళ వాతావరణం సృష్టించారు. అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి దూసుకొచ్చేసి కార్యాలయం ముందు వరకు వచ్చారు. అదే ప్రెస్ వాళ్ళను కూడా కార్యాలయం వాళ్ళకు రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఎక్కడైతే ఓవర్ బ్రిడ్జ్ స్టార్టింగ్ ఉందో బీజు నుంచి వచ్చే టైంలో స్టార్టింగ్ దగ్గర ఆపేశారు, ఇటు మంచిర్యాల నుంచి వచ్చే టైంలో కూడా స్టార్టింగ్ దగ్గరనే ఆపేశారు. ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు ఐడెంటిటీ కార్డు ఉంటే తప్ప ప్రెస్ వాళ్ళని కూడా పంపనప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంతమంది అక్కడికి ఎలా చేరుకున్నారని ఒక ప్రశ్న. సరే, ఇది పక్క పెడదాం, ఇది తర్వాత విషయం. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక సమయంలో అసలు గెలిచిన అభ్యర్థులు కౌన్సిలర్లు ఎక్కడున్నారు, ఎక్కడికి వచ్చారు? ఇవాళ ఖచ్చితంగా అక్కడికి రావాల్సిందే. రే ఎన్నికల అధికారి కార్యాలయంలో కూర్చొని ఉన్నారు, అక్కడికి రావాల్సిన పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థులు వచ్చారు. వాళ్ళకు విప్ జార్జ్ చేసే క్రమంలో డీసీసీ అధ్యక్షుడు రఘునందన్ రెడ్డి వచ్చారు. వాళ్ళు అక్కడ బైఠాయించి వాళ్ళు చేసిన నినాదాలు ఏంటి అంటే, balkasuman ఇక్కడికి రావద్దు, balkasuman డౌన్ డౌన్, balkasuman గూండాలను పట్టుకుని వచ్చారు. అసలు balkasuman అక్కడికి ఎందుకు వస్తాడు? వాళ్ళ అభ్యర్థులను తీసుకొచ్చి కాస్త దూరంలోనో ఇంకో దూరంలో వదిలేసి వెళ్ళాలి, ఇది ప్రొసీజర్. వాళ్ళ క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ వాళ్ళ బలం చూపించుకొని చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకొని వెళ్ళాలి. మరి ఇక్కడ ఆఫీసు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఇంత పెద్ద మొత్తంలో జమ అయినప్పుడు ఏ ధైర్యంతో వాళ్ళు అక్కడి నుంచి రాగలుగుతారు? First point. Second point వచ్చేసి మంచిర్యాల నుంచి వచ్చే మారుతి నగర్ వద్ద అభ్యర్థులందరినీ మాత్రమే పంపండి, ఎంబడి ఎవరు పోవద్దు, balkasuman పోవద్దు, సీతారామయ్య పోవద్దు, కాంగ్రెస్ నాయకులు పోవద్దు, సారీ BRS నాయకులు పోవద్దు, సిపిఐ నాయకులు పోవద్దు అని అందరిని ఆపేసినప్పుడు అభ్యర్థులు ఏ ధైర్యంతో అక్కడికి వెళ్ళగలుగుతారు? కొంచెం బాగా చూడండి. కౌన్సిలర్లు, గెలిచిన కౌన్సిలర్లు పద్నాలుగు మంది మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళాలి అంటే మంచిర్యాల వైపు నుంచి వెళ్ళే మారుతి నగర్ దగ్గర నుంచి ఓవర్ బ్రిడ్జ్ మీదుగా వెళ్ళి విఠల్ నగర్ పోయే చౌరస్తా నుంచి దిగి కిందికి వచ్చి మున్సిపల్ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ మీద అడుగడుగున జనం ఉన్నారు. ఎవరు? కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంతా బ్రిడ్జ్ మీదకి ఎలా వెళ్ళగలిగారు? అసలు అక్కడ ఎస్ఐఆర్లు ఏం చేస్తున్నారు, సిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు? క్లియర్లీ పోలీస్ డిపార్ట్మెంట్ కాంగ్రెస్ నాయకులకి సపోర్ట్ చేసింది, క్లియర్గా అర్థమవుతున్నది. ఇక్కడ ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మీడియా అన్నీ అబ్జర్వ్ చేసింది, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీడియా కృషి చేస్తున్నది. ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ మీదకి వీళ్ళందరూ వెళ్ళినప్పుడు BRS కౌన్సిలర్లను, సిపిఐ కౌన్సిలర్లను వాళ్ళు తీసుకెళ్లాల్సిన బాధ్యత లేదా పార్టీ నాయకులకి? వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదా? కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అయితే బ్రిడ్జ్ దారి పొడుగునా ఉండొచ్చు, వీళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉండొచ్చు, కానీ వీళ్ళు మాత్రం వెళ్ళకూడదు.
పోలీసులు చాలా మంచి చక్కటి డ్యూటీ చేశారు ఈ లెక్కన. అక్కడ ఎంఆర్ఓనేమో పన్నెండు ఇరవై కాగానే ఏదో అర్జెంటుగా ఎత్తిపోయినట్టు టకటక్ వచ్చేసి చిన్నపిల్లల లెక్క నాకేమి తెలియదు, నాకేం మాటలు రావు, గుర్తుకు లేదు అనే లాంగ్వేజ్లో అనే స్లాంగ్లో సింపుల్గా చెప్పేశాడు, నేను వాయిదా వేస్తున్నా, రాలేదు. ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు రాలేదు సార్, అసలు ఏమైంది అని తెలుసా అని గంటన్నర వెయిట్ చేసి మీడియా ఎంఆర్ఓ అంటే ఎలక్షన్ ఆఫీసర్ గారిని అడిగితే, ఇన్ఛార్జ్ ఎలక్షన్ ఆఫీసర్ గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం లేదు. ప్రతిదీ మేము పైకి చెప్తాం, పైన చూస్తాం, పైన మాట్లాడతాం, చాలా చక్కగా పనిచేసాం, కలెక్టర్ చెప్పింది ఏం చేశారు ఏం చెప్పారు ప్రజలందరికీ అర్థమవుతుంది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా నాయకులైనా అధికారులైనా కూడా ప్రజల ముందు అపహాస్యం పాలవుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం వారందరికీ ఉంది. ఇవాళ ఏకపక్షంగా పోలీసులు అక్కడి నుంచి వచ్చి ప్రెస్ గ్యాలరీలో కుర్చీలో ఉన్న వాళ్ళందరూ లేస్తే కాంగ్రెస్ నాయకులందరూ అలా కూర్చుంటే కూడా కనీసం మీడియాకి ఇవ్వండి అని కూడా ఎస్ఎస్సీఎల్ అడగలేకపోయారు. అక్కడ డిపార్ట్మెంట్ వద్ద మీరు పోండి, మేము చెప్తాం పోండి, మేము చూస్తాం పోండి, ఏం చెప్తారో ఏం చూస్తారో పోలీస్కే తెలవాలి. ఇక్కడ వెంబడే కాసేపట్లో మన సిపిఐ వాళ్ళు ఏరుకొని ధర్నా చేసి అల్లరి చేసేసరికి ఒక దశలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడ అందరూ భయపడుతున్న క్రమంలో ఏడు సీట్లతోని కౌన్సిల్ ఏర్పాటు ఎలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు వీళ్ళు సాయం చేయాలి. ఎవరు సాయం చేయాలి? అటు పద్నాలుగు ఉన్నాయి. వాళ్ళు రాము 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 అని భీష్మించి కూర్చుంటే balkasuman రావద్దు, balkasuman రావద్దు. ఇక్కడ ఇది నాకు అర్థం కాలే. అభ్యర్థులు పద్నాలుగు మంది వాళ్ళ పార్టీ నాయకుడు వస్తాడు, ఆయన వస్తే ఏమవుతుంది? ఇప్పుడు వీళ్ళని వాళ్ళు గుంజట్లేదు కదా. క్యాంపు పోతారు, అంత పోతారు, ఎక్కడెక్కడో జంగలు తిరుగుతారు, ట్రాకింగ్ చేస్తారు, బస్సులు ఎంబడబడతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ పైకి వెళ్ళి మన రఘునాథ్ రెడ్డి గారు డీసీసీ అధ్యక్షుడు, మేము ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళని కౌన్సిల్ ఏర్పాటు చేసుకోమంటున్నాము, వాళ్ళే వస్తలేరు. చిన్నపిల్లల మాటలు మాట్లాడద్దు. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నిజంగా మంత్రి గారు ఇది దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే మీ పరువు, మీ కుటుంబ పరువు, మీ అంతా ఇక్కడ పోతున్నది. మీరు ఎడ్యుకేషనల్ ఒక డాక్టర్గా, ఒక చదువుకునే వ్యక్తిగా చాలా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మంత్రి గారు ఇలా చేరని నమ్మకం చాలా మందిలో ఉంది. సరే, ప్రజలకు తీర్పు ఇచ్చిండ్రు. ఏమని తీర్పు ఇచ్చిండ్రు? BRS సిపిఐ కలిసి అలయన్స్ చేసింది. ఇప్పుడు ఇక్కడ ఆత్మాభిమానం దెబ్బతిని సిపిఐ వాళ్ళు అటు పోయారు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు. మనం ఓటేద్దామని ఓటేసిన తర్వాత ఎందుకు ఇంత ఇబ్బంది చేస్తున్నారు? ఇది మీడియానే అడగట్లేదు, మీ మేము ప్రజల తరపున వకాల్తా పుచ్చుకొని మేము అడుగుతున్నాం. మీకు కరెక్టు తెలిసి ఉంటే, ఒకవేళ తెలియకపోయి ఉంటే, తెలియకపోయి ఉందా తనని కాపాడుకోండి. పోయింది ఒక సీటే. ప్రభుత్వాలు ప్రభుత్వాలు పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వాలు పోయి ఎమ్మెల్యే ఎంపీలు గెలిచిన వాళ్ళు ఉన్నారు. అంతకుముందు పది పదిహేను ఏళ్ళు గవర్నమెంట్లో రూలింగ్ చేసి ఉట్టి ఎమ్మెల్యేలాగా ఉన్నోళ్ళు ఉన్నారు, అనవగలా ఉన్నోళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏం కాలేదు. అనవసరంగా లోకల్ ఒక చిన్న మున్సిపాలిటీ చేయబట్టి ఉన్న పరువు ఏదో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది అందరి అభిప్రాయం. congress party అభిమానులు, కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. ఇది ఒకరిద్దరు నాయకులు వాళ్ళను తప్పుదో పట్టిస్తున్నట్టు తెలుస్తుంది, కానీ అందరూ కూడా కోరుకుంటున్నది ఇదే, అనవసర ప్రక్రియ. సరే, ఇదంతా వదిలేద్దాం. ఆఫీస్ దగ్గర జరిగింది ఏంటంటే, ఇదంతా అయిపోయిన తర్వాత వాదేసింది. వేసిన వెంబడే ఎంఆర్ఓ గారు వచ్చి ఇలా ప్రకటించడం, వెంటనే కాంగ్రెస్ వాళ్ళు నినాదాలు చేసుకుంటూ వెళ్ళిపోవడం. అంటే అలాంటి ఒప్పందం ఏమైనా జరిగిందా?
పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇటు అధికారులకి, ప్రభుత్వాధికారులకి జిల్లా వ్యాప్తంగా గిట్ట ఏమైనా ఒప్పందం జరిగిందా? చాలా సింపుల్గా క్లోజ్ అయిపోయింది ఎంబడే. సరే, అక్కడి అక్కడి ఏం జరిగింది, ఎలా ఉంది అనేది ఈ వీడియో మొత్తం చూడండి. పబ్లిక్ అంతా కూడా డిఎస్పీ మీడియాని వాచ్ చేస్తూ ఉండండి. Thank you.
ఇది కరెక్ట్ కాదు అని మేము అంటున్నాం. మేము ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులకు ఇచ్చేటువంటి మర్యాదను, గౌరవాన్ని మేము ఇస్తున్నాం. కేవలం balkasuman గారు గూండాయిజం, రౌడీజం అని చెప్పేసి నిన్నటి నుండి ఒక విచ్ఛిన్నం చేయాలి, ఈ క్యాతనపల్లి మున్సిపల్ ఒక ఆలోచన సృష్టించాలి, ఒక గుండాయుధానికి దారి తీయాలి, ఒక దోపిడీ దొంగలను తయారు చేయాలి ఒక ఆలోచనతో ఆయన రెచ్చిపోయి వేలాది మందిగా, వేలాది చతుర్దిశ వేలాది మందిగా సంబంధించినటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు తీసుకొచ్చి చుట్టూ మున్సిపల్ చుట్టూ గూండాలను, రౌడీలను పెట్టి ఇలా మేము ప్రజాబద్ధంగా మేము ఏదైతే ఉందో వాళ్ళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును అంగీకరిస్తూ మా సభ్యులకు మేము విప్పు జారీ చేసుకోవడానికి వస్తే అధికారులు మమ్మల్ని విప్పు విప్పు కూడా జారీ చేసుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. balkasuman గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. balkasuman, నువ్వు ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా, పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ నువ్వు వివరించినావు. నువ్వు ఆ రోజు జరిగినటువంటి రెండు వేల ఇరవై ఎన్నికల లోపల గుండాగా, రౌడీగా రౌడీజం చేసి ఎవరిని నామినేషన్లు ఇవ్వకుండా నామినేషన్ చుట్టాలను, బంధువులను బెదిరించి నామినేషన్ విత్డ్రా చేసి నువ్వు భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు కూడా సజావుగా జరిగేటువంటి ఎన్నికను కూడా నువ్వు ఒక గుండాగా, రౌడీగా రెచ్చగొట్టేసి ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని విచ్ఛిన్నం చేయడం కోసం, దాంతో పాటు ఎక్కడెక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్ల గుండాలను తీసుకొచ్చి ఇక్కడ ఒక అపోహ సృష్టించి ఇక్కడ ఏదో ఒక ఆలోచన చేయాలన్న ఆలోచన మీరున్నాం. మేము ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూనే ప్రజా ప్రజాబద్ధంగా ఎన్నికైనటువంటి కౌన్సిలర్లకు స్వాగతం పలుకుతూ మా పార్టీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి మేము విప్పు జారీ చేయడానికి ఈ ఆఫీస్ రావడం జరిగింది. ఈ ఆఫీస్కి వచ్చినటువంటి క్రమం లోపల అధికారులు కొంతమంది మమ్మల్ని నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు, లోపలికి అనుమతించట్లేదు. దీన్ని వెంటనే మేము తీవ్రంగా congress party పక్షాన ఖండిస్తున్నాం.
ఫుల్ ఫ్రేమ్ వచ్చింది అక్కడ.
ఎత్తున గుండాలు కత్తులతో రా ఏంది రాట్లతో భారీ ర్యాలీగా వచ్చి ఇక్కడ ఘర్షణ విధంగా చేస్తున్నాడు.
నేను వాళ్ళు ఉంటే మీరు బయటికి వెళ్ళగొట్టిన వెళ్ళిన తర్వాత నా వాళ్ళు నాకు ఉంటారా సార్? నా వాళ్ళు నాకు ఉన్నారా?
ఆ ర్యాలీని మీరు అడ్డుకోవాలి. ఏదైతే అక్కడి నుంచి వచ్చిన రౌడీలు ఉన్నారో ఆ రౌడీలను మీరు చూడాలని పోలీస్ అధికారులకు నేను సూచనిస్తున్నా. దయచేసి ఆ ర్యాలీని మీరు అడ్డుకోవాలని ఇక్కడ ఉన్న మా ప్రశాంతమైన క్యాతన్పల్లి ఆ కార్యకర్తలను కాపాడాల్సిందిగా పోలీసు వారిని.
వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. ఎవరు కూడా ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. సైలెన్స్ కూర్చోండి. మన వచ్చే కౌన్సిలర్కి స్వాగతం పలుకుదాం. మనం మనకు విప్పించే బాగుంది కాబట్టి నేను లోపలికి పోతే బయటికి నెట్టేసిళ్ళు. మీరందరూ ఇక్కడికి వచ్చిళ్ళు, సంతోషం. మీరు అందరూ కూడా ఎవరు ఇబ్బంది పెట్టకండి.
పన్నెండు గంటలు వేడి చేశాము. కోరం లేనందువలన ఇట్టి దాన్ని రేపటి వాయిదా వేటకు రేపటి వాయిదా వేస్తున్నాము.
నన్ను ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను, ఒక్క నేను కాల్ చేస్తాను.
రేపు మళ్ళీ రేపు same eleven o'clock as per schedule ప్రకారం పదకొండు గంటలకు అందరూ మున్సిపాలిటీ ఆఫీసులో హాజరు కావాలని కోరుతున్నాము.
MRO గారు మాట్లాడుతున్నారు మైక్లో, నేను మాట్లాడతాను మళ్ళీ.
రేపు కూడా ఎవరు రాకుంటే ఈ municipality act two thousand nineteen ప్రకారం ఉన్న గైడ్లైన్ ప్రకారము సీఎండీకి రాస్తాము, తెలియజే ఈ తెలియజేపరుస్తాము. సీఎండి గారికి మేము దాన్ని నివేదిక సమర్పిస్తాము. లాస్ట్ టైం అంటే ఎక్కడ జీవో రాసలేదు, లెవెన్ ఓ క్లాక్ రావాలి అని జీవోలో ఉంది, యాక్ట్లో ఉంది. ఏ వన్ అవర్ వెయిట్ చేసాము. ఆ జీవోలో ఒకవేళ కోరం లేకుంటే రేపటి పోస్ట్ పోన్ చేయాలని యాక్ట్లో ఉంది. ఒక ఒకవేళ రేపు కూడా రాకుంటే సీఎండి గారికి తెలియపరచాలి దాన్ని. పదకొండు గంటల వరకు ఇచ్చి పదకొండుకు రావాలి, కోరం రావాలి. మినిమం కోరం ఉంటేనే దాన్ని మేము దాన్ని చేస్తాము. ఎండింగ్ టైం అలా రాసలేదు. పదకొండు మేము ఇచ్చిన నోటీసులో పదకొండు అని రాస్తుంది, పదకొండు గంటలు రావాలి. కోరం లేదు. కోరం లేనందువల్లనే వాయిదా వేస్తున్నాం రేపటికి. దయచేసి రేపు గమనించి గెలిచిన అభ్యర్థులు అందరూ రేపు పదకొండు రాగలని మనవి.
కావచ్చు, ఇలా సిపిఐ వాళ్ళం కావచ్చు, ఇలా పోలీసు యంత్రాంగం అంతా కూడా, ఇలా ఆఫీసర్స్ కూడా ఇలా మమ్మల్ని లోపలికి రాకుండా ఇలా కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులను, కార్యకర్తలను ఇలా టెంట్ కింద కూర్చోబెట్టి వాళ్లకు సెక్యూరిటీ ఇస్తున్నారంటే ఇలా ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అన్నది అర్థమవుతా ఉన్నది. ఇలా వీళ్ళు ఇక్కడ కూర్చుండి ఈ మున్సిపల్ ఆఫీస్ ముందు పార్టీ పేరుతో ఇలా నిలవిస్తుంటే కూడా ఇలా ఒక మాట అనేటువంటి పరిస్థితి మనకు అర్థమవుతా ఉన్నది. ఇలా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలా ఇలా అందరూ కూడా ఇలా చెప్తా ఉన్నాం. ఇలా టైం అయిపోయాక అభ్యర్థులు రాకుండా అడ్డుకొని ఇలా వాయిదా వేసారు. అయినప్పటికీ కూడా మేము భయపడకుండా ధైర్యంగా పద్నాలుగు మంది అభ్యర్థులు మా వెంటే ఉన్నారు. ఖచ్చితంగా B R S C P I chairman, vice chairman పీఠం ఎక్కుతామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. మాకు టైం అనేది ఏం లేదు, పదకొండు గంటల లోపల రావచ్చు అని ఉన్నారు. మేము పదిన్నరకు మేము మా అభ్యర్థులను తీసుకొని ఫ్లైఓవర్ నుండి వస్తుంటే అక్కడ పోలీసు వారు అడ్డుకున్నారు. ఎవరు కూడా వాళ్ళ అభ్యర్థులు నడుచుకుంటూ వాళ్ళన్నారు. ఇలా అభ్యర్థులు నడుచుకుంటూ వస్తే ఇలా కిడ్నాపులు చేసి బెదిరింపులు చేసేటువంటి ఆలోచన ఉన్నది. నిన్నట్టుండి అందరి ఫోన్లు చేసి వివిధ పద్ధతులు ఆఫర్లు ఇస్తూ భయంభక్తులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకు రక్షణ లేదని చెప్పి మేము పర్మిషన్ తీసుకొని ఐదు వెహికల్ వస్తాయని చెప్పి ఇలా సిపి గారితో మాట్లాడి, ఇలా డిపార్ట్మెంట్ ఇలా సీఐ గారితో ఇలా సుమనన్న మాట్లాడి పర్మిషన్ తీసుకొని అభ్యర్థులు ఐదు వెహికల్తో తీసుకొస్తా ఉంటే ఇలా టైం అయిపోయారు అక్కడ ఆపి ఇవాళ పంపించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యం ఇలా కూని చేసే విధంగా ఉన్నది. ఇలా వాళ్ళ యొక్క రాజకీయ ఎత్తుగడలు, వాళ్ళ భయం భద్రులు అన్ని కూడా వాళ్ళు చేసేటువంటి అరాచకాలను ఇలా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలా media, print and electronic media వాళ్ళు కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి చేస్తే రాబోయే రోజులలో గుణపాఠం తప్పక చెప్తామని చెప్పి సందర్భంగా సిపిఐ నుండి హెచ్చరిస్తా ఉన్నాం. వాళ్ళు అడ్డుకోలే, పోలీసు వాళ్ళే కావాల్సుకొని అడ్డుకొని టైం అయిపోయాక మమ్మల్ని ఇబ్బందికరంగా చేసిర్రు. ఇవాళ ఇలా టెంట్ ముందు ఇలా టెంట్ కింద ఎట్లా కూర్చున్నారని అడుగుతా ఉన్నాం. ఇవాళ పోలీసు వారు ఏం చేస్తున్నారు అడుగుతా ఉన్నాం. అసలు ఏమైతా ఉన్నది ఇక్కడ? ఇలా ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా? ఇలా పోలీసు వారు ఎవరి కొమ్ము కాస్తున్నారు అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం.
మీరు ఎందుకు టైంకి రాలేకపోయారు?
మేము టైంకే రాజమర్యాదలు చేస్తారో కనిపిస్తా ఉన్నది. ఇలా కుర్చీలేసి కూర్చుండబెట్టి వాళ్ళ మర్యాద చేస్తున్నాం అంటే ఇలా పోలీసు వారు ఎవరికి కొమ్ము కాస్తున్నారని అడుగుతా ఉన్నాం.
ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన గుండెలారా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన గుండెలారా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన గుండెలారా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. కేసీఆర్ గారి నాయకత్వం. సార్, మేము ఇంత ముందుకు పార్టీ నుండి మేము బీఫామ్ ఇవ్వడానికి వచ్చిన ఆథరైజేషన్ వస్తే ఐదుగురు తప్ప ఎక్కువ లేదని చెప్పారు. ఇలా వారు ప్రెస్ వాళ్ళు కూర్చున్నటువంటి టెంటాల కుర్చీలలో ఇలా వాళ్ళకు రాజ్య మర్యాదలు కాంగ్రెస్ వారికి ఎందుకు చేసి సమాధానం చెప్పాలి. ఇలా పోలీసు వారు ప్రజల పక్షాన కాంగ్రెస్ పక్షాన మాకు చెప్పాలి. ఇది ఇది ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడ ఉన్నాం? ఇలా అడవిలో ఉన్నామా, ఊళ్ళో ఉన్నామా? ఇదైతే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటి వరకు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఎన్నిక జరుగుతూ ఉన్నది. ఇలా క్యాతనపల్లి మున్సిపాలిటీలో కావాల్సుకొని పోలీసు వారు కాంగ్రెస్ వాళ్ళ కొమ్ము కాసి ఇలా అభ్యర్థులు రాకుండా టైం అయిపోయాక ఆపి ఇలా రేపు వాయిదా వేసారు. మీరు ఎప్పటికీ వాయిదా వేసినా మేము ఒకటే చెప్తున్నాం, సిపిఐ BRS గా మీరు ఇంకెంత అరాచకాలు చేసినా ఈ ఈ క్యాతనపల్లి చైర్మన్ పీఠం, వైస్ చైర్మన్ పీఠం కూటమిగా మీరు చేసే సమాధానం, దీనికి సంబంధించినటువంటి సమాధానం ఇలా పోలీస్ అధికారులు చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. దీనికి సంబంధించిన కలెక్టర్ గారు కూడా దయచేసి ఈ యొక్క వాయిదా వేయడానికి, ఇలా పోలీసు వాళ్ళు అడ్డుకున్న దానికి ఇలా కలెక్టర్ గారు మాకు సమాధానం చెప్పి వారిపై చర్య తీసుకోవాలని చెప్పి మీ BRS సిపిఐ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇచ్చిపోయిండు, ఆయన క్లారిటీ లేదు. ఒక్కసారి మళ్ళీ మనం తీసుకుందాం
జరిగింది. పదకొండు గంటలు వచ్చి అధికారులు అందరము ఇక్కడ కూర్చున్నాము. కానీ పదకొండు గంటల నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఎవరు హాజరు కాలేదు. అట్టి విషయమై అటు ఇట్టి ఎన్నికను రేపు వాయిదా వేసినామని తెలియపరిచారు.
సార్. అంటే పదకొండు గంటలకు టంచన్గా రావాల్సింది ఉండేనా సార్?
రేపు మొత్తం గైడ్ లైన్స్,
కంపల్సరీ రావాలా
పదకొండు గంటలకు ఇచ్చినప్పుడు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఉండాలి కదా. మరి ట్వెల్వ్ థర్టీ వరకు కూడా ఏ అభ్యర్థి ఇంకా హాజరు కాలేదు.
ఎగ్జాక్ట్ గైడ్ లైన్స్ ఏంటి సార్? అంటే ఎన్ని గంటల లోపు ఉండాలనే నిబంధన state election commission.
Eleven o'clock oath కావాలి, ట్వెల్వ్ థర్టీకి అంటే ఎలక్షన్ కోసం మేము ట్రై చేసుకోవాలి.
సార్? అంటే అభ్యర్థులు ఎందుకు రాలేదు? క్యాండిడేట్స్ ఏమన్నా ఐడియా ఉందా సార్?
అది మాకు అంత ఐడియా లేదండి. నేను ఓన్లీ స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ వాళ్ళు వస్తేనే మేము దాన్ని
అంటే వాళ్ళు వస్తున్నప్పుడు రోడ్డు మీద పోలీసులు అడ్డుకున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు గొడవ పెడుతున్నారు అని చెప్పి కాబట్టి రాలేకపోయినామన్నారు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అలాంటి ఉద్దేశం మాకు, అలాంటి విషయం మాకేం తెలియదు. మా మా పోలీసు సిబ్బంది కూడా ఎవరు ఎవరిని అడ్డుకోలేదు. అలాంటి ఇన్ఫర్మేషన్ మాకేం రాలేదు.
రేపు ఇక్కడ జరుగుతుందా సార్, లేకపోతే కలెక్టరేట్ ఆఫీస్లో జరుగుతుందా?
లేదు, నేను ఇక్కడ మరి రేపటి వాయిదా వేశాను కనుక రేపు లెవెన్ ఓ క్లాక్ మన సీఎం సమయానికి ఇక్కడికే వస్తే ఇక్కడనే ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది.
రేపు కూడా ఇదే పరిస్థితి ఉంటే ఎట్లా సార్?
ఒకవేళ రేపు కూడా ఇలాగే పరిస్థితి ఉంటే మేము కమిషనర్ ఆదేశానుసారం సీఎండీ గారికి మేము నివేదిక సమర్పిస్తాము.
సార్ ఇంకోటి సార్, మేము మీదే కొన్ని మున్సిపాలిటీలో వన్ ఓ క్లాక్ వరకు ఛాన్స్ ఇచ్చింది. కానీ మీరు ఎందుకు వన్ అండ్ హాఫ్ ఇంత ఎర్లీ అప్రోచ్ చేయాలి?
వన్ ఓ క్లాక్ అని కాదు, ట్వెల్వ్ థర్టీకి ఎలక్షన్ ప్రాసెస్ ఉంది. ట్వెల్వ్ థర్టీ వరకు ఎవరు రాకుంటే దాన్ని మాకు ఇంకా ఆ సమయం సరిపోదు.
మీ మున్సిపల్ మీ ఆఫీస్ దగ్గర సరౌండింగ్లో ల్యాండ్ కరెక్ట్ ఉందా సార్?
అది మేము లోపల ఉన్న ల్యాండర్ మా పోలీస్ సిబ్బంది ఎప్పుడు బరాబరే చేస్తారు. ప్రభుత్వ ప్రజలకు ఎప్పుడు
ఇప్పుడు మీకు మీకు కేకలు అరుపులు వినిపించినాయా లేకుంటే ఇక్కడ మీ ముందే కమ్మిగా కనిపించారు సార్?
మాకు అలాంటి ఏమి వినిపించలేదు.
కనిపించలేదు.
పోలీసులు పూర్తిగా బయాస్డ్గా వన్ సైడ్గా వ్యవహరించారు అనేది స్పష్టంగా కనిపించింది. దీనికి సంబంధించి ఈ నివేదిక మీరు కలెక్టర్కి కానీ ఎస్ఈసికి కానీ మీరు ఏమన్నా నివేదిక పంపిస్తారా, పంపించరా?
అది మా దృష్టికి రాలేదు. మా దృష్టికి వస్తే మేము మేము తప్పకుండా పంపిస్తాం.
మీ దృష్టికి మేము చెప్తున్నాం కదా సార్, యాజ్ ఎ ప్రెస్
సార్, ఇంత ప్రొటెక్షన్ ఉన్నా కానీ
మీకు మా ప్రెస్లో వీళ్ళు చైర్లు కనబడతారు కదా సార్ మీకు, అది ఇంకేం కనబడుతుంది సార్?
ఇంత ఇంత అవుట్రైట్గా కనిపించింది కదా. ఇంకా మీ దృష్టికి అంటే ఎవరి ద్వారా రావాలనుకుంటున్నారు మీరు?
ఇంకేం కాదు
మీ దృష్టికి
అంటే గొడవ అవుతుంది అని ఎవరన్నా మాకు ఒకరు మాకు తెలియజేస్తుంటే మేము తప్పకుండా మేము దాన్ని మేము దాన్ని
గేట్ బయటనే జరిగింది సార్, ధర్నా చేసారు గేట్ బయటనే జరిగింది.
సార్, మీరు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్.
దానికి సంబంధించి ఏదన్నా
మీకు ఎట్లా ఇప్పుడు సార్ మరి?
గేటు బయట
గేట్ బయట వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు కదా సార్, వాళ్ళు రావద్దని, అది మీకు వినపడలేదా?
సార్, మీరు మాట్లాడతారు కూడా గొడవ జరిగింది కదా సార్, మీరు మాట్లాడతారు
సార్, ఇంతమంది
బయట జరిగింది కదా సార్.
జరుగుతుంది కదా సార్ గొడవ
సార్,
మాటలను గొడవ మనము అనుకోవద్దు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇటు ఇంతమంది ఉద్యోగులు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మీరు ఉన్నారు. ఇంతమంది ఉద్యోగులు ఉన్నాక కూడా ఈరోజు వాయిదా పడింది. రేపు కూడా వాయిదా పడతాం, మళ్ళీ మీరు ఎవరికో ఫిర్యాదు చేస్తా అంటున్నారు. మరి ఇంతమంది ఉద్యోగులు ఉన్నా కూడా ఎందుకు వాయిదా చేస్తున్నారు సార్? ఎందుకు వాయిదా పడుతుంది?
రేపటి విషయం మనం చెప్పలేం కదా, రేపు వస్తారు కావచ్చు కదా, మరి ఎందుకు మనమే ముందే ఊహించుకోవాలి రాలేరు అని.
Sir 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 one more question.
ఉన్నటువంటి పొజిషన్ ఆ విధంగానే ఉన్నది కదా సార్, గొడవ జరిగేటట్టే ఉన్నది కదా.
అంటే యాక్చువల్ ఇవాళ మీరు సెక్యూరిటీ ఇచ్చి ఉంటే కౌన్సిలర్లు అంతా ఇక్కడికి వచ్చేవాళ్ళు, as a officer, special ఆఫీసర్గా మీరు వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేకపోయారు అని ఒక
protection ఇవ్వలేకపోయింది, దానికి కారణం ఏంటి?
అన్నది సార్ ఆరోపణ.
వాదన ఉంది సార్.
ఓకే, అటు విషయాన్ని మేము కరెక్ట్గా దృష్టి తీసుకెళ్ళి తప్పకుండా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాము.
మీరు రేపు ఖచ్చితంగా కౌన్సిలర్లను తీసుకురావాలి అని ఆర్డర్ చేస్తే, అంటే పోలీసులు కనుక మీరు ఆదేశాలు జారీ చేస్తే తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. అంటే కౌన్సిలర్లు చెప్తున్నారు ఈ విషయం, మీరేమంటారు ఆ విషయం?
తప్పకుండా మేము నా పై అధికార దృష్టి నేను తీసుకెళ్తాను. నేను ప్రభుత్వ అధికారులు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాము.
ప్రతి ప్రతి
ట్వెల్వ్ ట్వంటీకి చెప్పాము, ట్వెల్వ్ ట్వంటీకి చెప్పాము. సరే, ఒకటి ఒక ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ థర్టీకి ఎలక్షన్ స్టార్ట్ మాది గైడ్ లైన్ ప్రకారము ట్వెల్వ్ ట్వంటీ డిక్లేర్ చేశాము.
పది నిమిషాల ముందు ఎందుకు అట్లా అనౌన్స్ చేసేసారు?
ట్వెల్వ్ థర్టీకి ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఆల్రెడీ వాళ్ళు అందుబాటులోనే ఉండే, మీరు అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు.
అంటే ఎలక్షన్ ప్రాసెస్ అందుబాటులో ఉంటే వారు రావాల్సిందిగా, మరి ఎవరూ రాలేదు.
ఆఫీస్ గేట్ ముంగట గడిబిడి జరిగింది సార్. వాళ్ళందరూ గేటు దానికి లోపలికి వచ్చే ప్రయత్నం చేశారు, దానివల్ల వాళ్ళు రాలేకపోయారు అనేది వాళ్ళ అభియోగం. దాని మీద మీరు టైం ఏమైనా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉండేనా, లేకపోతే దాన్ని కన్సిడర్ చేస్తారా? పదకొండు గంటల టైం
లేదు, రేపటి వాయిదా పడ్డది, రేపు లెవెన్ ఓ క్లాక్ అందరు రావాలి.
సార్, పూర్తిగా అధికార యంత్రాంగం అంతా congress party సహకరిస్తారని ప్రధాన ఆరోపణ సార్. దీని మీద మీ అభిప్రాయం?
అలాంటిది ఏం లేదండి. ఈ మొత్తం మీకు తెలుసు, నేను టెన్ థర్టీకే వచ్చి నేను ఉన్నాను ఇక్కడ ట్వెల్వ్ థర్టీ వరకు మీరు చూస్తున్నారు, ఇంకా ఉన్నాను ఇక్కడే. అలా గిట్ట ఉంటే గిట్ట మేము మీ అందరూ తెలుసుకో ప్రజలకు కూడా
సార్, ఏ ఏ పార్టీ వాళ్ళైనా కానీ రెండు వందల గజాల దూరాన ఉండాల్సిన కార్యకర్తలు, నాయకులు ఇక్కడ పది గజాలు కూడా లేవు, పది గజాల దూరం కూడా లేకుండా ఇక్కడ కుర్చీల మీద కూర్చోండి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు.
రెండు వందల మీటర్
దాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
మా పై అధికార దృష్టికి ఈ మా తీసుకెళ్లి పోలీస్ సిబ్బందికి మేము శిక్ష ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
అంటే పోలీసులు లా అండ్ ఆర్డర్ సక్సెస్ కరెక్ట్ చేసిన సార్ ఈరోజు మీకు మీ సాటిస్ఫై మీరు చెప్పండి సార్ ఫస్ట్.
ఎన్నికల అధికారి మీరు స్పెషల్ ఆఫీసర్గా మీరు చెప్పండి.
నేను ఎన్నికల
ఇక్కడ పోలీసు వాళ్ళు ఈరోజు చేసింది
పోలీసులు ఎప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడు ప్రజల తరఫునే ఉంటుంది, ప్రజల తరఫునే పనిచేస్తాము. అది పోలీసు సిబ్బంది కానీ మరి ఏ
ప్రజలంటే ప్రభుత్వం సార్, పార్టీ
సార్ సార్ రేపు కౌన్సిలర్లు కార్యాలయానికి రావడానికి మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
ప్రజలు.
ఇవాళ జరిగిందని దృష్టిలో పెట్టుకోండి.
తమ ఇట్టి విషయాన్ని మా పై అధికార దృష్టి తీసుకెళ్తాము, కలెక్టర్ గారి దృష్టి
ఎటువంటి సెక్యూరిటీ ఇస్తారు?
బెటర్ బెటర్ లోకల్ పోలీసు వాళ్ళు ఉంటే మళ్ళీ ఇటువంటి పరిస్థితే తలెత్తే అవకాశాలు వంద శాతం కనిపిస్తున్నాయి.
తీసుకెళ్తాము.
రేపటి ఎన్నికకు సంబంధించి మీరు కలెక్టర్ గారికి కావచ్చు, సిపి గారికి కావచ్చు, లోకల్ సిఐని ఎస్ఐని ప్రస్తుతానికి రేపు ఎన్నిక జరిగేంత వరకు మార్చితే బాగుంటుందనే సూచన, ప్రశాంతంగా జరగాలంటే మీరు చేస్తే బాగుంటుంది అనేది
మీరు ఏమన్నా స్పెషల్గా ఏమన్నా ఆర్డర్స్ ఇస్తారా?
ప్రతిపక్షాలు
సిపిఐ వాళ్ళు, BRS వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.
ధన్యవాదాలు మీ సలహాకు.
మా
తప్పకుండా
దీని గురించి మీరు
సార్ సార్ ప్రతిపక్షాలు
సిపి గారికి తప్ప
ఆలోచించి చూడండి.
ప్రతిపక్షాలు.
తప్పకుండా గెలిచిన అభ్యర్థులకు మరియు విలేకరులకు తెలియజేస్తుందంటే ప్రశాంతమైన వాతావరణంలో క్యాతనపల్లి మున్సిపల్ ఎలక్షన్ జరగాలని నేను కోరుకుంటున్నాను.
ప్రెస్ కాదు, ప్రెస్ సూచన కాదు కానీ.
అలాగే తమరు ఇచ్చిన సూచన ఈ సలహాలు తప్పకుండా మా అధికార దృష్టికి ఈమె తీసుకెళ్లి ప్రశాంతమైన వాతావరణం చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం.